మోదీ సర్కారు రైతు భారతానికి శ్రీకారం చుట్టింది. రైతుకు రొక్కం చేనుకు చేవ అన్న ఫార్ములాను పక్కాగా ఫాలో అయింది. ప్రకృతి విపత్తులతో విలవిలలాడుతోన్న రైతులకు తామున్నా ఉన్న భరోసా కల్పించేందుకు పలు చర్యలు తీసుకుంది. కొత్త ఏడాదిని రైతు నామ సంవత్సరంగా ప్రకటిస్తూ తొలిసారి జరిగిన కేబినెట్లో అన్నదాతలకు అద్భుతమైన గిఫ్ట్లను అందించింది. మరి కేంద్రం నిర్ణయాలతో రైతుల కష్టాలు గట్టెక్కినట్టేనా?
రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాది రైతులకు గుడ్ న్యూస్ చెబుతూ కేంద్రం రైతుల సంక్షేమానికి అనేక చర్యలు చేపట్టింది. ఈ సందర్భంగా జరిగిన తొలి కేంద్ర కేబినెట్లో పలు కీలక నిర్ణయాలు తీసుకుంది మోదీ సర్కార్. ప్రకృతి వైపరీత్యాలతో తల్లడిల్లుతున్న రైతాంగాన్ని ఆదుకోవడానికి ప్రధాని ఫసల్ బీమా యోజన పరిధిని పెంచింది. ఇందుకు అరవై తొమ్మిది వేల ఐదు వందల పదిహేను కోట్లు ఈ పథకానికి కేటాయించింది. ఈ పథకంతో నాలుగు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. అంతేకాకుండా పీఎం ఫసల్ బీమా యోజనలో మార్పులు చేశారు. ఇరవై మూడు రాష్ట్రాలకు, నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకు
మీరు ఫోటోషాప్ని నేర్చుకుని నెలకి లక్ష వరకు సంపాదించాలి అనుకుంటున్నారా? అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ పథకంలో భాగస్వామ్యం ఉంది. అయితే బీమా చెల్లింపు విషయంలో ఈశాన్య రాష్ట్రాలకు తొంభై శాతం ప్రీమియంను కేంద్రమే భరించబోతోంది. మిగతా రాష్ట్రాల్లో యాభై శాతం చెల్లిస్తారు. మరోవైపు ఎరువులపై సబ్సిడీని పెంచింది కేంద్రం. విపత్తు తీవ్రతను తగ్గించడానికి కృషి చేస్తున్నట్టు తెలిపారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. ఈ సంవత్సరాన్ని రైతు సంక్షేమ సంవత్సరంగా ప్రధాని మోదీ ప్రకటించారని అన్నారు. ఫసల్ బీమా యోజన రైతు జీవితాల్లో గణనీయమైన మార్పును తెచ్చిందన్నారు. రైతు సంక్షేమానికి తమ ప్రభుత్వం పదకొండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు గత పదేళ్లలో ఖర్చు చేసినట్టు వెల్లడించారు. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదులో తొలి కేబినెట్ భేటీని ప్రధాని మోదీ రైతులకు అంకితం చేసింది కేంద్రం.
पूरी स्कीम का एनहांसमेंट है। टोटल आउट टोटल स्कीम का जो आउटले है that is now sixty six thousand five hundred fifteen crore.
That means it will more state will be added or like what is the?
इसमें सब चीज़ें होंगी। इसमें more farmers will be enrolled, greater coverage will be there, better technology will be included, faster assessments will be made, faster claim settlement. It's a very overhaul in a sense. जो अब तक का अनुभव आया है, इस अनुभव से, एक्सपीरियंस गेन्ड सो फार, उससे इसको कैसे एक स्टेप बेटर करें। अभी तक के अनुभव को लेके how do we have a newer, better, faster Fasal Bima Yojana.
But this sixty thousand is for current fiscal or like that one?
ये पूरे स्कीम का है, टोटल स्कीम का है।
ఇక డీఏపీపై అదనపు భారాన్ని కేంద్రమే భరించనుంది. ఇకపై ఒక యాభై కిలోల డీఏపీ బస్తా పదమూడు వందల యాభై రూపాయలకే లభ్యం కానుంది. కేంద్రం తాజాగా తీసుకున్న ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల మంది రైతులకు లబ్ధి చేకూరనుంది. అదేవిధంగా ఫండ్ ఫర్ ఇన్నోవేషన్ అండ్ టెక్నాలజీకి కేంద్రం ఎనిమిది వందల కోట్ల నిధిని ఏర్పాటు చేసింది. పీఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద అందించే మొత్తాన్ని ఆరు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల వరకు పెంచాలని నిర్ణయించింది.
ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో నిర్వహించిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయాలు తీసుకున్నారు. కేబినెట్ నిర్ణయాలపై హర్షం వ్యక్తం చేస్తూ ఎక్స్లో పోస్టు పెట్టారు ప్రధాని మోదీ. రైతుల సంక్షేమానికి పూర్తిగా కట్టుబడి ఉన్న ప్రభుత్వం తమదేనని, దేశానికి అన్నం పెట్టేందుకు శ్రమించే మన రైతులు గర్వకారణమన్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు మొదటి కేబినెట్ భేటీని రైతుల శ్రేయస్సు కోసం అంకితం చేయడం ఆనందంగా ఉందన్నారు మోదీ.